హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తుంది హైడ్రోపోనిక్స్ ఫామ్లో లీఫీ గ్రీన్స్ మీద ఫీల్డ్ ట్రయల్స్ R&D demo, దాని యొక్క రిజల్ట్స్ ఎలా ఉన్నాయో మీరు చూడవచ్చు అనమాట ఈ వీడియోలో. ముఖ్యంగా ఇందులో మీకు మొదటిగా కనపడింది కాల్షియం నైట్రేట్ అనమాట. కాల్షియం నైట్రేట్ అనేది జనరల్గా ఇది రికమెండ్ చేయబడింది, మీరు వాడుకోవచ్చు. మీరు కూడా మీ ఫీల్డ్ ట్రయల్స్లో దీన్ని ఒక ఎగ్జాంపుల్గా ట్రయల్స్ చేసి చూసుకోవచ్చు. కాల్షియం నైట్రేట్ అనేది డైరెక్ట్గా చేయొచ్చు అనమాట, అప్లికేషన్ చేయొచ్చు, no issues. Next potassium nitrate అనేది మీరు దయచేసి లీఫీ గ్రీన్స్ మీద డైరెక్ట్గా ఫోలియర్ స్ప్రే చేయొద్దు. ఇది చేయటం వల్ల ఏంటంటే మీకు జనరల్గా ఏంటంటే మీకు లీవ్స్ అనేవి స్కాచింగ్ అవుతూ ఉంటాయి, బ్రౌనిష్ వచ్చినాయి, ఎట్ టు డై అనమాట. సో దయచేసి ఈ పొటాషియం దీన్ని చేయొద్దు అనమాట. కాకపోతే వేరే డ్రిప్ సిస్టమ్ ద్వారా వేరే ద్వారా మీరు ఈ యొక్క ఫర్టిలైజర్స్ని మీరు వాడుకోవచ్చు అనమాట. ఓకే, ఇది పొటాషియం నైట్రేట్ యొక్క ప్రైమరీ ఎలిమెంట్స్లో ఇది ఒకటి అనమాట, పొటాషియం. సో మీరు చూస్తున్నారుగా, ఇది ఆల్రెడీ జనరల్గా మీకు అంతా బ్రౌనిష్గా అంతా కనపడుతుంది. సో లీవ్స్ అన్నీ కొంచెం విల్ట్ అయిపోయినాయి, వీక్ ఉన్నాయి అనమాట. సో దీన్ని అప్లై రికమెండ్ చేయమన్నమాట. ఇంకొకటి mono potassium phosphate. Mono potassium phosphate అనేది మీరు అప్లై చేయొచ్చు, రిజల్ట్ కూడా చాలా బాగుంది. సో దీనివల్ల లీవ్స్ కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది చేయటం వల్ల ఏంటంటే మొక్క మంచి గ్రీనరీగా హెల్తీగా బేబీ లీవ్స్ కూడా చాలా నీట్గా కనబడుతున్నాయి చూడండి మీరు. సో ఇది ఎప్పుడన్నా మీకు రిజల్ట్స్ కావాలంటే గ్రోత్ కానీ దాని గ్రీనరీ కానీ కావాలంటే మీరు దాన్ని అప్లై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అగ్రోఫ్లెక్స్ అనమాట. ఇది ఒక ఇన్సెక్టిసైడ్ అనమాట. ఇది జనరల్గా సకింగ్ పెస్ట్లో మీకు మైట్స్ వాటికి వాడతాం అనమాట. ఇది 100% రికమెండ్ చేయబడింది. చూడండి, ఇది వాడిన తర్వాత మీకు రికవరీ ఎలా ఉందో, క్రాప్ ఎలా ఉందో చూడండి మీరు. బెస్ట్ రిజల్ట్స్ ఉన్నాయి, దీన్ని మీరు వాడుకోవచ్చు. మీరు ఓన్గా కూడా మీరు ట్రయల్ చేసి చూసుకోవచ్చు అనమాట. సో ఇది ఖచ్చితంగా మంచి రిజల్ట్సే మనకి ఇస్తుంది అనమాట. మీరు చూడండి ఒకసారి, మీరు అబ్జర్వ్ చేస్తే మీకు కూడా ఒక అవగాహన వచ్చింది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి మ్యాచ్ అనమాట. Match also is one of the best insecticide అనమాట. దీన్ని మీరు వాడచ్చు, చాలా మంచిది. దీనివల్ల ఏంటంటే మీకు త్రిప్స్ కానీ ఫ్లైస్ కానీ సకింగ్ పెస్ట్ ఏది ఉన్నా కానీ 100% మీకు వర్కౌట్ అవుతుంది అనమాట. ఇది డైరెక్ట్గా మీరు స్ప్రే చేసుకోవచ్చు, there is no issue అనమాట. There is no side effects also. అంటే నా సైడ్ నుంచి నేను నా ఫీల్డ్ ట్రయల్స్ ఎక్స్పీరియన్స్ ద్వారా మీకు షేర్ చేసేదంటే ఇది రికమెండ్ చేసుకోవచ్చు అనమాట. There is no doubt. ఇంకోటి వచ్చేసి మీకు ఎయిర్ వన్ అనమాట. ఇది జనరల్గా ఎయిర్ బోర్న్ డిసీజ్కి లైక్ ఫ్లైస్కి వీటికి జనరల్గా మనము క్రాప్స్కి కంటైనర్స్కి సైడ్స్ వాటిల్లో ఎయిర్లో దీన్ని స్ప్రే చేస్తూ ఉంటాం. ఇది కూడా నీకు చాలా బెస్ట్ రిజల్ట్స్ ఇచ్చింది. ఇది కూడా రికమెండెడ్ అనమాట. మీకు జనరల్గా మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. ఇది డైరెక్ట్గా మొక్కల మీద స్ప్రే చేయకుండా మీరు ఆ మొక్క చుట్టుపక్కల మొక్క ఉన్న 4 స్క్వేర్లో మీరు దీని అప్లికేషన్ చేసుకుంటారు అనమాట. దీన్ని అంటే ఇది ఓన్లీ ఎయిర్లోనే చేయాలన్నమాట. ఎయిర్లో చేస్తే మనకి ఫ్లైస్ అన్నీ నీట్ కంట్రోల్ ఉంటుంది అనమాట. బాగా చేస్తుంది, ఇది బాగా పనిచేస్తుంది. ఇంకోటి వచ్చేసి మామూలుగా ర్యాక్సోనిల్ అనమాట. ర్యాక్సోనిల్ ఇది ఫంగిసైడ్ కూడా చాలా మంచి రిజల్ట్ ఉంది చూడండి. ఏం సైడ్ ఎఫెక్ట్స్ లేవు, మొక్కలు చాలా హెల్తీగా ఉన్నాయి, చాలా నీట్గా చూడండి ఎంత బాగా గ్రోత్ ఉందో. గ్రీనరీ కూడా చాలా బాగుంది, లీవ్స్ అన్నీ చాలా హెల్తీ కనబడుతున్నాయి మీకు. ఇది స్ప్రే చేయొచ్చు. నెక్స్ట్ ఏంటంటే మీకు చూపించేది జింక్ ఉందన్నమాట. నెక్స్ట్ జింక్ జనరల్గా వాడచ్చు, there is no issue. Zinc చాలా బాగా ఇమీడియట్ డెఫిషియన్సీని ఇమీడియట్గా అటాక్ చేస్తుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది చూడండి మీరు. జింక్ వాడిన తర్వాత ఆ క్రాప్ ఎలా ఉందో చూడండి మీరు. నెక్స్ట్ ఇది కాపర్ కూడా రికమెండెడ్ అనమాట, రికమెండబుల్ అనమాట. ఇది కూడా వాడిన తర్వాత చాలా మంచి రిజల్ట్ వచ్చాయి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ లేవు, మొక్కలన్నీ మోర్టాలిటీ లేదు, చాలా హెల్తీ కనబడుతున్నాయి చూడండి మొక్కలు. సో మోర్టాలిటీ ఉంటే మీకు చెప్పేస్తాను అనమాట, మోర్టాలిటీ ఉందా లేదా.
నెక్స్ట్ సోడియం మాలిబ్డినం, ఇది కూడా 100% ఇది మైక్రో ఎలిమెంట్స్లో వన్ ఆఫ్ the element కాబట్టి దీన్ని జనరల్గా మనం స్ప్రే చేసుకోవచ్చు. There is no issues. ఇవన్నీ మేము ఎందుకు చెప్తాను అంటే రైతులకి మీరు కూడా మీ యొక్క చేలల్లో ఒక పొలంలో ఒక మొక్క రెండు మొక్కలకు ట్రయల్స్ చేసుకోండి, మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఇది ఇంకో మూలిక వచ్చేసి బోరాన్ అనమాట. బోరాన్ జనరల్గా స్ప్రే చేసుకోవచ్చు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ఈ మీరు చూస్తున్న మొక్కలు బాగా డ్యామేజ్ అయిన మొక్కలు అనమాట. సో ఇది వాడిన తర్వాత చాలా హెల్దీ మార్పులు వచ్చినాయి మీకు. మీరు మీ దగ్గర అబ్జర్వ్ చేసి చూడండి, మొక్కల్లో ఎటువంటి ఇష్యూస్ లేవు. సో మీకు కనపడుతుంది ఏంటంటే అక్కడక్కడ లైట్గా మీకు టిప్స్ బర్నింగ్ కనపడుతుంది. ఆ టిప్స్ బర్నింగ్ ఏంటంటే ఆల్రెడీ ఉంది, అవి ఓల్డర్ లీవ్స్ అనమాట. యంగ్ లీవ్స్లో ఎటువంటి ఇష్యూ లేదు చూడండి మీరు. యంగ్ లీవ్స్ అన్ని చాలా హెల్తీగా ఉన్నాయి చూడండి. నెక్స్ట్ వచ్చేసి మాంగనీస్. మాంగనీస్ జనరల్గా స్ప్రే చేయొచ్చు. మాంగనీస్ వల్ల ఎటువంటి ఎఫెక్ట్స్ ఉండవు. మాంగనీస్ అనేది వన్ ఆఫ్ the micro ఎలిమెంట్స్లో ఒక ఎలిమెంట్ కాబట్టి మాంగనీస్ డైరెక్ట్ ఫోలియర్ స్ప్రే చేసుకోవచ్చు. There is no issues అనమాట. సో మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్గా, నీట్గా చూడండి ఎంత బాగుంది, హెల్తీగా. ఐరన్ అనేది జనరల్గా రికమెండ్ చేయబడింది. ఐరన్ అనేది స్ప్రే చేసుకోవచ్చు. ఐరన్ చేయడం ఎటువంటి ఇష్యూ ఉండదు. ఇది డైరెక్ట్గా ఫోలియర్ స్ప్రే లీఫీ గ్రీన్స్ మీద కానీ వెజిటేబుల్స్ మీద కానీ స్ప్రే చేసుకోవచ్చు అనమాట. There is no side effects, there is no complaint about it. So జనరల్గా అవర్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే మెగ్నీషియంను ప్లస్ ఐరన్ కలిపి కొడితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. చూడండి ఐరన్ రిజల్ట్ ఎంత బాగున్నాయి చూడండి. చూడండి ఎంత హెల్తీ కనపడుతున్నాయో. ఇదంతా ఏంటంటే ఫీల్డ్ ట్రయల్స్ అనమాట. ఈ ఫీల్డ్ ట్రయల్స్ ఏంటంటే ప్రతి వాళ్ళు తన పొలంలో ఒక 5 మొక్కలకు 10 మొక్కలకు ఫీల్డ్ ట్రయల్స్ చేసుకుంటూ పోతుంటే ఎక్స్పీరియన్స్ కనపడుతూ ఉంటుంది, వాళ్ళకు ఒక నాలెడ్జ్ వచ్చింది. దాని ప్రకారం ఏది వాడుద్ది, ఏది పని చేస్తుంది, ఏది పని చేయదు. ఇప్పుడు మీరు చూస్తుంది హ్యూమిక్ యాసిడ్ అనమాట. మన వాళ్ళు జనరల్గా ఎక్కువ కొడుతున్నారు మధ్య హ్యూమిక్ యాసిడ్. హ్యూమిక్ యాసిడ్ కొట్టడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. హ్యూమిక్ యాసిడ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో నా సైడ్ నుంచి అయితే నాకు పర్సనల్గా నేనైతే ఇది ట్రయల్స్లో సక్సెస్ఫుల్గా మేము చేశాం కాబట్టి ఇది వాడుకోవచ్చు. There is no issue at all.
చూడండి మొక్క ఎంత హెల్తీగా కనపడుతున్నాయో, చాలా ఆరోగ్యంగా, లీవ్స్ చాలా హెల్తీగా. ఆ స్ప్రే చేసిన తర్వాత మంచి రిజల్ట్ మీకు అపేర్ ఉందన్నమాట, చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి అమైనో యాసిడ్స్ అనమాట. అమైనో యాసిడ్స్ కూడా చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇది కూడా మంచి రిజల్టే ఉంది. సో ఇది కూడా మా యొక్క వన్ ఆఫ్ the field ట్రయల్స్లో ఒక వాడామన్నమాట అమైనో యాసిడ్స్ని. ఇది కూడా చాలా బెస్ట్ రిజల్ట్స్ అనమాట. మీరు డైరెక్ట్గా you can use it. చూడండి ఎంత హెల్తీగా బ్రాడ్గా లీవ్స్, ఎంత గ్రీనరీగా, ఏమి ప్లాంట్స్ స్ట్రెస్ లేకుండా ఎంత హెల్తీగా ఉందో చూడండి మీరు.